ఉత్కల జలధి తరంగ.
వాళ్ళ డాడీ అయితే రెడీ చేస్తాడు రుద్రని.
Independence Day.
ఈరోజు ఏం చేస్తారు?
జెండా ఎగరేస్తారు ఇవాళ బాగా. చాక్లెట్ ఇస్తారు.
ఇంకా?
బిస్కెట్స్.
Biscuits, chocolates.
బిస్కెట్లు, చాక్లెట్లు, అంతేనా? జనగణమన పాడుడు ఇంకా?
జనగణమన ఇంకా సెల్యూట్ చేసి క్లాస్ పోవాలి, ఇంకా స్నాక్స్ తిని మళ్ళీ ఇంటికి పోవాలి.
డాన్స్ ప్రోగ్రామ్.
మా వాళ్ళు బిస్కెట్ ప్యాకెట్లు, స్నాక్స్ కోసమే పోతాళ్ళు. అగ్గో, మా రుద్రకైతే బిస్కెట్ కావాలట.
ఇలా జెండా ఎగరేస్తారు.
అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల జముదారంగ, ఉత్కల జలధి తరంగ, తవ శుభ నామే గావే, తవ శుభ ఆశీష దావే, తావే తవ జయ గాథ. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే, జయ హే, జయ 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 జయ.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, మా రుద్ర స్కూల్కి వెళ్తున్నాడు. మేము కూడా మా రుద్ర వాళ్ళ స్కూల్కి అయితే వెళ్ళాము. అక్కడ కూడా ఇండిపెండెన్స్ డే celebration చేశారు. అందుకే మేము కూడా వెళ్ళాము. ఇదిగో చూడండి, వీళ్ళు ఈ మా బావ వాళ్ళ కొడుకు, మా కొడుకు కూడా పరేడ్లో పార్టిసిపేట్ చేశాడు. అక్కడ ఉన్నాడు. అందుకే మేము ఈ వీడియో తీసాము. ఇక్కడ చూడండి, పిల్లలందరూ డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్యూమ్స్తో రెడీ అయ్యి వచ్చారు. ఒకరు పోలీస్గా, ఒకరు మిలిటరీగా, అందరూ డిఫరెంట్ డిఫరెంట్గా రెడీ అయ్యి వచ్చారు. మనకి ఈ ఇండిపెండెన్స్ డే రావడానికి కారణమైన వ్యక్తులను మనము గుర్తు చేసుకోవడానికి పిల్లలు డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్యూమ్స్తో రెడీ అయ్యి వచ్చారు. ఇక్కడ పిల్లలందరూ చాలా క్యూట్ క్యూట్గా రెడీ అయ్యి అయితే వచ్చారు పిల్లలందరూ. ఇదిగో చూడండి, ఇక్కడ అన్ని పాటలకి కూడా వీళ్ళు dance performance చేశారు పిల్లలందరూ. వీళ్ళు చేస్తున్నారు చూడండి డ్యాన్స్. వీళ్ళైతే బాగా, చాలా చాలా బాగా చేశారు. వీళ్ళ డ్యాన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. పిల్లలందరూ అయితే చాలా చాలా బాగా చేశారు డ్యాన్స్. అందరూ అందరూ కూడా ఎవ్వరు తగ్గకుండా.
అందరూ చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారు. వీళ్ళు కూడా చాలా బాగా డ్యాన్స్ చేశారు. ఇదిగో చూడండి, మా రుద్ర మమ్మల్ని చూసి ఎలా ఉరికేస్తున్నాడో. తను మమ్మల్ని చూడంగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మా దగ్గరికి అయితే వచ్చేసారు. తనకి చూడండి, ఒక బిస్కెట్ ప్యాకెట్ అయితే ఇచ్చారు. మా రుద్ర అయితే dance performance చేయలేదు, ఎందుకంటే నిన్న స్కూల్ లేదు కాబట్టి డ్యాన్స్ ప్రాక్టీస్ చేపియలేదు, అందుకే డ్యాన్స్ చేయలేదు. ఈ పాప అయితే చాలా బాగుంది భరతమాత గెటప్లో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.